నమస్తే అండి. ఈ అక్క కాఫీ పెట్టించింది, ఏం కావాలో అడిగి మరీ కలిపిచ్చిందండి. చాలా బాగుంది. ఈట్ స్ట్రీట్ సెంటర్ అండి ఇది. ఇక్కడ Thokkubiryani ఫేమస్ అటండి. తీసుకుందామని ఆగాము. బయటేమో వర్షం పడుతుందండి, ఇక్కడేమో ఖాళీ లేదు, చాలాసేపు నిలబడవలసి వచ్చింది. ఇంకా జాయింట్ అయితే పెద్దదే వేసారు, చూసారా? మీరు ఎప్పుడన్నా వచ్చారా ఇక్కడికి? బిర్యానీ తిన్నారా? తింటే కామెంట్ చేయండి, తినకపోతే వచ్చి తినండి. బాగుంది, రైస్ బాగుంది, ఇంకా జాయింట్ కూడా చాలా బాగుందండి, నాకు నచ్చింది. తిన్నాక ఈ వీడియో నేను పెడుతున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఈ బిర్యానీ కొట్టు మన Kakinadaలో మెక్లారిన్ గ్రౌండ్ ఉంది కదండి, అక్కడ ఈట్ సెంటర్ అని ఉంటుంది. మన అందరికీ బిర్యానీ అంటే ఇష్టమే, ఎవరికి ఇష్టం కాదు చెప్పండి. చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు బిర్యానీ అంటే పడి చచ్చిపోతాం. మీకు తెలియంది ఏముంది, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇదిగోండి ఇదే షాపు. అస్సలు ఖాళీ లేదండి, అందరూ పిల్లలు యూత్ ఎక్కువ ఉన్నారు. ఇంకా బస్ స్టాండ్ అనమాట అండి ఇది. ఇంకా బండిలో పెట్రోల్ అయిపోద్దేమో, మళ్ళీ ఎక్కడన్నా ఆగిపోద్ది అనేసి ఒక హండ్రెడ్ ఎట్టి పెట్రోల్ కొట్టించేసుకుని మేము వచ్చిన ముఖ్యమైన పని మీద వచ్చామండి ఇక్కడికి. మన Kakinadaలో గ్లాస్ హౌస్ సెంటర్ ఉంది కదండి, అక్కడికి వెళ్తున్నాము. నా ఫోన్లోని సిమ్ము అరిగిపోయిందండి. అప్పుడే ఏడేళ్ళు అయిపోతుంది సిమ్ వేయించుకుని. చూసారు ఎలా అరిగిపోయిందో, కొత్తది వేయాలి అని చెప్పారు. నేను ఉండాలటండి వేసేటప్పుడు, ఆధార్ కార్డు పట్టుకుని రమ్మన్నారు. ఇంకా కొత్త సిమ్ ఇచ్చారులేండి, వెంటనే ఫోన్లో వేసేసుకున్నాను. అదే నెంబరు, పాత నెంబరే. ఇంకా బిర్యానీ చల్లారిపోద్దని ఇంటికి వస్తూ వస్తూ దారిలో మళ్ళీ సుబ్బయ్య గారి హోటల్ దగ్గర ఆగామండి. వర్షంలో అక్కడ పచ్చళ్ళు తీసుకుని ఇంకా తడుచుకుంటూ ఇంటికి వచ్చేసాం. బిర్యానీ అంతా చల్లగా అయిపోయిందండి. ఇంకేం టేస్ట్ ఉంటుంది చెప్పండి, చల్లారిపోయిన బిర్యానీ.